ఈరోజు భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఏదైతే ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. యాదాద్రి భువనగిరి జిల్లా వ్యాప్తంగా అనేక మండలాలలో అనేక ప్రైవేట్ ఆసుపత్రులు, గుర్తింపు లేని ఆసుపత్రులు ఇవాళ ప్రభుత్వ నిబంధనలను పక్కకు పెట్టేసి ఇలా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. జిల్లా కేంద్రంలోనే నిన్న రాత్రి గాయత్రి ఆసుపత్రి మరియు ఎస్ఎల్ఎన్ఎస్ డయాగ్నోస్టిక్ సెంటర్లో లింగ నిర్ధారణ పరీక్ష చేసి ఎస్ఓటి పోలీసులకు దొరికినటువంటి పరిస్థితి ఉన్నది. జిల్లా కేంద్రంలోనే ఇలాంటి పరిస్థితి దాపురిస్తే ఇలా మండల కేంద్రాలలో ఏ రకమైనటువంటి పరిస్థితి ఉందనేది ఇలా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇలా అనేక హాస్పిటళ్ళు గుర్తింపు రద్దయినా కూడా యథేచ్ఛగా ఇలా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆర్ఎంపీ, జిఎంపీల పేరుతోటి ఇలా పెద్ద పెద్ద ఆసుపత్రులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. జిల్లా కేంద్రంలో ఇలా గుర్తింపు లేని ఆసుపత్రులు కూడా అనేకం ఉన్నాయి. వాటి మీద వెంటనే ఇలా జిల్లా కలెక్టర్ గారు స్పెషల్ డ్రైవ్ నిర్వహించి వెంటనే వాటిని గుర్తింపును రద్దు చేయాలి. అదేవిధంగా ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా నడుస్తున్నటువంటి ఇలా ఆసుపత్రుల మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని డివైఎఫ్ఐగా మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా సాధారణ మధ్యతరగతి ప్రజలు ఇలా ప్రైవేట్ ఆసుపత్రులకు పోతే వేలకు వేల రూపాయలు ఇలా బిల్లులు వేసి ఇలా డబ్బులు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వైద్యం అంతలేదు. ప్రైవేట్ ఆసుపత్రులు చూస్తే ఇలా డబ్బులు విపరీతంగా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా సామాన్య పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందరాని ఇలా దూరంగా ఉందని ఇలా ప్రత్యక్షంగా కనబడుతున్నది. కాబట్టి యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రులు ఏవైతున్నాయో, గుర్తింపు లేని ఆసుపత్రులు ఏవైతున్నాయో, ఇలా ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా నిర్వహిస్తున్నటువంటి ఆసుపత్రులు ఏవైతున్నాయో వెంటనే చట్టపరంగా వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.